హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి, మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ అయితే ఇంకా వీడియో అయితే అయితే మీ ముందుకైతే వచ్చేసారు. ఏం చేస్తున్నారు?
కూర చేస్తున్నాం.
ఏం కూర?
చికెన్ చికెన్ వండుకుంటున్నాం.
చికెన్ కూర,
చికెన్ కూర ఇంకా
పూరీలు పూరీలు చేసుకుంటున్నాం.
చికెన్ కూర పూరీలు.
పూరీలు చేసుకుంటుంటూ చికెన్ కర్రీ అంట. ఫ్రెండ్స్ చూడండి, మా పెద్దమ్మకైతే కొంచెం ఆరోగ్యం బాగాలేదంట, జలుబు చేసింది.
జలుబు చేసింది,
జలుబు చేసింది.
పోయి ఇంకా అమ్మ అయితే తీసుకొచ్చింది, చేత కావట్లేదంటే.
సర్ది అయింది బాగా. మొన్న వర్షంలో తడిసి వీడియో చేసినాం కదా ఫ్రెండ్స్, ఆ రోజు మూడు గంటలు నాలుగు గంటలు అయింది మాకు.
చికెన్ ఇది అయింది, సర్ది చేసింది.
నాకు కూడా సర్ది అయింది.
సర్ది అయ్యి ఇలా పొద్దుపోయినాక లేచిన పొద్దుపోయినాక లేచిన లేచి ఇక ఇప్పుడే ఇడ్లు తిని
ఇంకా
ఇటు వచ్చింది ఇక.
పప్పు పప్పు వండుకున్నా, బువ్వ వండుకున్నా, తిన్నా. అన్నం తినలేదులే.
అన్నా తినలేదు ఇక. నేనే మళ్ళీ మనకు మన వీడియో కోసం అందరు ఎదురు చూ
నువ్వు పంపించిన ఇడ్లు తిన్నా, ఆయనకు రెండు తినిపించిన, ఇంకా రెండో ఏమున్నాయి.
ఎదురు చూస్తారు రా అమ్మ మన వీడియో కోసము తీయాలి. ఒక
పోదాం రా అంటే వస్తాపా అన్న. ఇంకా
ఇక్కడైతే మా అమ్మ అయితే పూరి పిండి అయితే కలిపేస్తున్నారు.
కొద్ది వర్షాలు రెండు రోజులు లేవు కదా,
ఇంకా వర్షంలో అప్పుడు తడ తడవడం వల్ల కొంచెం ఆరోగ్యం సర్ది అయ్యి తలనొప్పిలాగా ఉందంట, చేత కావట్లేదంటే సరే అని వీడియో కోసం అయితే చూడండి ఫ్రెండ్స్, మీకోసం వచ్చి హెల్త్ బాగాలేకున్నా వచ్చి వంట చేస్తున్నారు.
సర్ది అయిపోయింది.
సో చూడండి, వీడియో సపోర్ట్ చేయండి. ఏం లేదు, సింపుల్గా చికెన్ కర్రీ ఇంకా పూరి అయితే చేసుకుంటున్నాము తినాలనిపించి.
పెద్దమ్మ తింటే పోద్దిలే సర్ది,
ఘాటు ఘాటుకు చేసుకో,
పోద్దా?
మిరియాలు వేసుకొని చెయ్యి, ఘాటుగా తిను, సర్ది మటు మాయమవ్వాలి, పొలిమేర దాటిపోవాలి ఇంకా.
మంచిగా ఉంటుంది.
సో చూడండి, కట్టెల పొయ్యి అయితే ఈరోజు అయితే తొందరగానే వెలిగింది. పూరి పిండి నార్మల్ పిండి అది,
గోధుమ పిండి, పూరి పిండి కాదు. అదే ఉండే పూరి పిండి కూడా ఇంట్లో ఉంది, మర్చిపోయినా. ఉంది, మైదా కూడా ఉంది.
మైదా వేరు పూరి పిండి వేరు.
మైదా వేరు, ఇది వేరు. Good life. ఇంకా అన్ని మసాలా కూడా రెడీ చేసి తీసుకొచ్చి మీ అక్క పెట్టింది ఇవాళ. మీ అక్క కూడా హెల్ప్ చేస్తుంది వీడియోలో. మా పాప కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తుందండి, బాగా చేస్తుంది బ్యాక్గ్రౌండ్ వర్క్.
చెయ్యాలి చెయ్యాలి మరి.
ఇంట్లో మొత్తం ఆమె చూసుకుంటుంది, మేము వీడియోలు చేస్తుంటే.
సరే ఉన్నా.
నూనె అయితే వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని ఉప్పు వేసుకున్నారు.
మీ పెద్దనాన్నకు కూడా సర్దయిందంట.
అయినా కూడా మరి ఎందుకు సర్ది వల్ల అన్నం పోతలేదని కూసురు ఇద్దరు. మరి స్నానాలు చేసిర్రు,
స్నానం చేసినాం, కూర్చున్నాం. ఇక పడుకో అని చెప్పి ఇక వెళ్ళొచ్చిన.
రెండు ఇడ్లీలు పెట్టింది నేను ఉండగానే. మా ఏడాలకైతే మొన్న చెట్లు వేయడానికి కానీ మొన్న మొత్తం తోవింది కదా ఫ్రెండ్స్, ఇవన్నీ నొప్పులైనాయంట. ఇక అది ఇక ఒక్కతే కదా, మా బావగారు చేయలేరు. ఫస్ట్ అయితే ఆయనే చేస్తాడు ఆ పనులన్నీ. ఇప్పుడు ఈ చెట్లకైనా ఏ పని ఈమెనే చేయాలి కాబట్టి మొత్తం నొప్పులు
నేనే చెయ్యాలి,
ఇక ఇంట్లో ప్రతి ఒక్క పని నుంచి ఇంక మా పెద్దమ్మే చేసుకోవాలి ఫ్రెండ్స్.
అయిపోయినాయంట.
నేనే చేసుకోవాలి.
బయటికి వెళ్ళాలి, బయట పని, ఇంట్లో పని, తిన్
ఇక ఏ పనైనా
కూరగాయలైనా బట్టలకైనా దేనికైనా ఆమెనే. ఇంకా ఆ తోవి మొత్తం నొప్పులు అయిపోయి అందుకోసమే చేతులు బాగా నొప్పి అయినాయని అంటుంది. అట్లా
మరి పిలిస్తే అప్పుడు అమ్మ అన్న వచ్చేదిగా.
నేను అదే చెప్పాను, తోమేటప్పుడు పిలిస్తే మనకు మంచి ఒక వీడియో కూడా అయ్యేది. అక్కడ మంచిగా తోవి గింజలు కూడా వేసిందంట అప్పుడే.
గింజలు కూడా వేసిన, ఆడొకటి ఈడొకటి అన్నీ పెట్టిన గింజలు.
నేను చెప్పిన పిలువని అన్నీ వేసింది. ఇక నొప్పులు చేసుకొని కూర్చుంది. ఇక మీ పెద్దనాన్న
సాయంత్రం డాక్టర్ని పిలిపి.
ఇంకా కొద్దిగా ఉన్నాయి గింజలు, వేసే నాడు పిలుస్తా. జర చినుకులు పడితే వేస్తా అని ఉన్నా.
అదే అదే
టమాటా బెండ గింజలు ఉన్నాయి పెడదాని, ఒక రెండు పట్టెలు పెడదాని పెడతా. నేను పెట్టేటప్పుడు పిలుస్తా, వీడియో తీసుకొని పెడదాని చెట్లు.
అదే
మళ్ళీ ఆ చెట్లు ఎట్లా లేస్తాయి అనుకున్న పొదలు పొదలు లేస్తాయి.
అది కూడా చూపిద్దాం,
అది కూడా చూపెడదాం, పచ్చ చెట్లు అయినాక చూపెడదాం.
చూపెడదాం.
అయితే అయితే
సో చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఈరోజు ఇంకా మా లంచ్ వచ్చేసి poori చికెన్ కర్రీ. మీరు కూడా రండి, తినిపోదురు.
తినిపోదురు.
మా పెద్దమ్మ ప్రతి వీడియోలో పిలుస్తున్నారు కానీ రావట్లే మీరు ఎవ్వరు.
మీరు రావట్లేరు.
ఇంకా మీరు రావట్లేదని మేమే తినేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసేసుకుంటున్నాం.
చికెన్ అయితే వేస్తున్నాం.
సో ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయాలి. కష్టం చేత కాకుండా వచ్చి మీ అందరి కోసం అయితే వీడియో అయితే చేస్తున్నాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియో మొత్తం చూడండి.
డబ్బా
సింపుల్ కర్రీ. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకుంటున్నాం,
నమక్ మసాలా,
ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా.
గరం మసాలా.
నెక్స్ట్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నారు. సో కొంచెం వాటర్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుంటున్నారు.
అన్నీ వేసి పొయ్యి మీద.
కర్రీ అయిపోతే ఇంకా పూరీలు చేసుకోవడమే. పెద్దనాన్న తిన్నాడా?
ఇడ్లీ ఇడ్లీ కానీ ఇడ్లీ తిన్నాడు.
పెద్దనాన్న బర్రె పోయిందా మేతకి?
ఆ,
అదే వస్తుందా?
ఆ, అదే వస్తుంది, వచ్చి కుడితి తాగుద్ది.
సాయంత్రం వస్తుంది. ఇంకా
ఇక కొత్తిమీర
సాయంత్రం వస్తుంది.
ఇక కొత్తిమీర మంచిగా కడిగి తెచ్చి అయిందా కూర?
దాము.
ఇంకా కావాలా?
ఏ కావాలి,
ఉడకాలి.
ఉడకాలి.
ఏం చేస్తున్నారు?
యాపిల్ తింటున్నాం.
ఒక్కళ్ళే తింటున్నారుగా, సబ్స్క్రైబర్లకు ఇయ్యరా?
ఇది మీకోసమే. వస్తూనే లేరు వాళ్ళు ఎంత పిలిచినా.
మేమే తినేస్తున్నాం.
వస్తారు వాళ్ళు, రారు కానీ ఇంకా మీరే పోండి వాళ్ళ దగ్గరికి.
వాళ్ళ అడ్రస్ అయినా పెట్టాలి.
మమ్మల్ని రమ్మన్న అడ్రస్ ఇచ్చినా పోదు.
అదే అంటున్నా, ఎవరైనా కింద అడ్రస్ పెట్టి రమ్మని నన్ను ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు అయితే వస్తారు, బస్సు ఎక్కిస్తా.
ఆ, ఆ,
ఆడైతే మీరు దింపుకోవాలి, మళ్ళా తిండి గిండి మొత్తం మీరే చూసుకోవాలి.
ఆ, ఆ,
ఉట్టి బస్సు ఛార్జర్ ఇచ్చి పంపిస్తే వీళ్ళకి.
కామెంట్ చేయండి, అడ్రస్ పెట్టండి. వంట ఏం వంట కావాలనేది కూడా చెప్పండి మరి.
చేస్తాం.
సో చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే మొత్తం దగ్గరకు అయితే వచ్చేసింది. కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకుంటాం. ఇంకా కర్రీ అయిపోయింది. నెక్స్ట్ మనం పూరీలు చేసుకుందాం.
పెద్ద
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, పూరీల కోసం అయితే కడాయి అయితే పెట్టుకున్నాము. వేడైన తర్వాత నూనె పోసుకుంటాం. ఇక్కడైతే చూడండి మా మదరు పూరీలు అయితే చేసేస్తున్నారు.
తినాలని ఆతృత.
మంచిగా వేడి వేడి పూరీలు చికెన్ కర్రీ తింటే నా స్వామి రంగా. చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూరీలు అయితే చేసేస్తున్నారు. మా పెద్దమ్మ పరిస్థితి అధోగతి లాగుంది పాపం.
ఏమైనా తింటే అంత పోద్ది.
అంత వద్దు, సర్ది చేసింది బాగా.
చికెన్ కర్రీ చికెన్ కర్రీ పూరీలు తింటే సర్ది గిద్ది ఎంత బాగా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పూరీలు కూడా కాల్ చేసుకుంటున్నాము. చికెన్ కర్రీ అయితే అయిపోయింది. సో పూరీలు అయిపోతే ఇంకా తినే తినేయడమే. సో పూరీలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు ఇద్దరు.
వాకరావు తింటాడు ఇక. ఏమబ్బాయి, ఆంధ్ర అబ్బాయి,
మనం నిజమా
ఆంధ్ర అందగాడు ఆయన.
నువ్వు కూడా తింటావు. నీకు ఆయన మేం చేస్తుందో
ఆంధ్ర ఏం చేస్తుందో అయితే
అక్షరదిగేవో మా పేరంటే తాకట్టు అది.
మజేరు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన చికెన్ కర్రీ
పూరీలు
పూరీలు.
పూరీలు అయితే చేసుకున్నారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
ఆ,
ఇప్పుడైతే తినేస్తారు. ఇంకా లంచ్ టైం కూడా అయింది.
తినేస్తాం ఫ్రెండ్స్, ఆగలేకపోతుంది. లంచ్ టైం అయింది. మా అక్క సర్ది పోవాలంటే చికెన్ కూర తినాలి ఇక. బాగా ముక్కులు పాపం చూడ, నాకు కూడా అయింది కానీ కొంత తగ్గింది ఎందుకో.
ఇంకా ఆ రోజు వర్షంలో దర్శనం కాబట్టి సర్ది అయింది వీళ్ళకి.
ఆ, వర్షంలో తడిచినాగా.
సాయంత్రం అయితే డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిద్దాంలే, వచ్చి ట్యాబ్లెట్స్ ఇచ్చి పోతాడు. సో ఇంకెందుకు మనం తినేద్దామా?
ఆహా, ఇంకేద్దాం.
తినేద్దాం ఇక, ఇంకెందుకు ఇక ఆలస్యం.
ఇంకా అయిపోయింది.
సరే ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే మా లంచ్ వచ్చేసి పూరీలు ఇంకా చికెన్ కర్రీ చేసుకున్నాం.
ఇదో మా అమ్మ ఈ జడ వేసింది ఫ్రెండ్స్, ఇది చూపించు ఒకసారి.
జడ జడ వేసి
వాళ్ళ అమ్మ వేసిందంట ఫ్రెండ్స్, జడ షార్ట్ ఉంది చూడండి, చూ వెళ్ళి.
జడ వేసి పూలు పెట్టింది.
ఆమె మరీ మరీ వేసింది ఫ్రెండ్స్ ఈ జడ ఇవాళ. మేమైతే ఇక తినేస్తాం ఫ్రెండ్స్.
సో వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye అండి.
బాగుంది.